క్రైస్తవ బిడ్డలందరికీ ఒక బాధాకరమైన వార్త వచ్చినది. ఏమిటి అంటే, గొప్ప దైవజనుడు Harry Gomes గారు ప్రభునందు నిద్రించారు అనే వార్త అందరికీ బాధను కలుగజేసినది. అంటే అనేక బిడ్డలు మన తెలుగు రాష్ట్రంలో, రెండు రాష్ట్రంలో ఉన్న బిడ్డలు చాలామంది ఆయనను డాడీ అని పిలుస్తారు. డాడీ అను ఒక అధికారము దేవుడు ఎవరికి ఇచ్చాడంటే అబ్రహాం. అబ్రహాం, నీవు విశ్వాసులకు తండ్రిగా ఉంటావు. జక్కయ్యను చూసి జక్కయ్యకు రక్షణ వచ్చింది అని యేసు చెప్పినప్పుడు అబ్రహాం కుమారుడే కదా అని ప్రభు అన్నాడు. అబ్రహాం యొక్క సంతతి ప్రపంచం అంతటా వ్యాపించి ఉన్నది, లెక్క పెట్టలేము. అప్పుడు దేవుడు అన్నాడు లెక్క చేయలేవు అని. ఇప్పుడు కూడా లెక్క చేయలేము, అలా విస్తరించబడి ఉన్నది. Harry Gomes గారు, వారిని కూడా అనేక బిడ్డలు మన తెలుగు రాష్ట్రంలో ఉన్నవారు డాడీ అని పిలుస్తూ ఉంటారు. నాకు కూడా తెలుసు, నేను ఆ చూసి ఉన్నాను, విని ఉన్నాను. కాబట్టి అందరికీ ఒక డాడీని కోల్పోయినట్టు అందరికీ ఒక బాధ ఉన్నది. నరుడు ఒకేసారి జన్మించడం, ఒకేసారి మరణించడం అని బైబిల్లో ఉన్నది. కాబట్టి ఆ దేవుణ్ణి రాజ్యమునకు వెళ్ళిన దినము ఒక ప్రక్కలో చూస్తే పరలోకంలో సంతోషమైన దినము, వారికి కూడా ఒక సంతోషమైన దినమే. కానీ ఆ ప్రేమించిన వారిని మనలను విడిచి వెళ్ళినప్పుడు మనకు ఈ లోకంలో పోగొట్టుకున్నట్టు బాధ కలుగుచున్నది. కాబట్టి ప్రియులారా, Harry Gomes గారు మంచిగా తన పనిని చక్కగా చేసి ముగించారు. అంటే యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏం చెప్పాడంటే, తండ్రి చిత్తమును చేసి ముగించడమే నాకు భోజనం.
నాకు అదే భోజనం. అంటే ఎంత ఇంపార్టెంట్ చూడండి. భోజనం లేక ఉంటే మనము బ్రతకలేం, ఈ లోకంలో ఉండలేం. ఎంత భోజనం అవసరమో టైం టైం కరెక్ట్ చేయాలి, లేకపోతే షుగర్ తగ్గిపోతుంది, ప్రాబ్లం అవుతుంది. అది ఎంత ప్రాముఖ్యత ఉన్నదో అలాగే దైవ చిత్తమును చేసి ముగించడం కూడా నాకు అంత ప్రాముఖ్యత అని ప్రభు చెప్పాడు. వారు కూడా, Harry Gomes గారు కూడా తన దేవుడు అప్పగించిన పనిని చక్కగా చేసి ముగించారు లాస్ట్ వరకు. ఎన్నో ఉపద్రవములు, కష్టాలు ఆయన జీవితంలో వచ్చినవి. అన్నిటినీ భరించి ఆ, సహిస్తూ ప్రభు కొరకు ముందుకు వెళ్ళారు. ఆయన కొరకు గొప్ప సాక్షి నేను చెప్పాలి. అప్పుడు నేను బాగా వాడబడే టైం, ఒక పన్నెండు సంవత్సరాలు పెద్ద పెద్ద సభలు నేను పెట్టినప్పుడు కోయంబత్తూరు సిటీలో మా సభలు జరుగుతున్నవి. ఆయన వచ్చి నా ప్రక్కకి కూర్చొని ఆ, నాకు ధైర్యం చెప్పి తర్వాత నా ఇంటికి తప్పకుండా రావాలని తన ఇంటికి తీసుకొని వెళ్ళి వారి ఇంటికి వెళ్ళాను, కుటుంబమును చూశాను. తర్వాత వారి యొక్క చర్చిలో కూడా నాకు అవకాశం ఇచ్చారు, నేను అక్కడ వాక్యము చెప్పాను. అవును, అంటే ప్రేమ గల ఒక వ్యక్తి, ప్రేమ దైవజనుడు అంటే ఫస్ట్ కనబడాల్సిన గుణము ప్రేమ. తొమ్మిది ఫలములో ఫస్ట్ ప్రేమ. కాబట్టి ప్రేమ కూడా వారిలో నిండుగా కనబడడం నేను చూశాను. తర్వాత ఒకసారి ఆయన వరంగల్కి వచ్చినప్పుడు నేను ఆశ్చర్యపడిపోయినానండి. కొన్ని విషయాలు ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను. ఏంటిదంటే, అప్పుడు ఆయన టీవీలో ఎక్కువ రారు, ప్రజలకు పెద్దగా ఆయన పబ్లిసిటీ అప్పుడు లేదు. కానీ చూడండి, మోకాళ్ళ ప్రార్థన, కొన్ని గంటలు మోకాళ్ళ మీద అలాగే నిలబడి ఉంటారండి. మోకాళ్ళ ప్రార్థన అనుభవం ఉంటే ఆ వ్యక్తిని అపవాది ముట్టడు అని నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. దానియేలు మూడు మార్లు రోజు యెరూషలేము వైపు మోకరించి ప్రార్థన చేయడం వలన సింహపు గుహలో పడవేసినా కూడా సింహపు గుహలో సింహములు ఎటువంటి దాడి చేయలేదు, మౌనముగా కూర్చొని ఉన్నవి. అంటే అర్థం ఏమిటి? మోకరించి ప్రార్థన చేసే ఒక వ్యక్తిని అపవాది ముట్టడు.
వారిలో కూడా ఈ గొప్ప అనుభవం. నేను అనుకున్నాను వరంగల్లో అంత జనం వస్తారా, ఎందుకంటే టీవీలో ఆయన ఎక్కువ రారు కాబట్టి పెద్ద పబ్లిసిటీ కూడా అక్కడ లేదు. కానీ జనం వస్తారా అంటే ఎంత జనం అంటే మొత్తం గ్రౌండ్ నిండిపోయారండి. ఎక్కడి నుండి వచ్చారు, ఎలా వచ్చారు, ఇప్పుడు కూడా నాకు ఆశ్చర్యంగానే ఉన్నది. అప్పుడు నేను తెలుసుకున్నాను వారిలో ఉన్న గొప్పతనం, ఆ రహస్యం ఏమిటి అంటే దేవునికి ఆయనకు మధ్య ఉన్న కనెక్షన్ ఏమిటి అంటే మోకాళ్ళ ప్రార్థన. కొన్ని గంటలు దేవుని సన్నిధి. సాయంత్రం ఐదు గంటలకే వచ్చి స్టేజ్ మీద మోకరించి ప్రేయర్లోనే ఉంటారండి. ఆ మోకాల ప్రార్థన శక్తి ప్రజలను తీసుకొచ్చింది. అక్కడ నేను ఆయన దగ్గర బాగా నేర్చుకున్నాను. కాబట్టి మంచి ప్రార్థన అనుభవం కలిగిన దైవజనుని కోల్పోయాం, మన దేశం కోల్పోయింది. అవును, ప్రార్థన చేసేవారు తండ్రి స్థానంలో ఉన్న ఒక వ్యక్తిని కోల్పోయాం. అవును, వారిలో ఆ ప్రార్థన శక్తిని నేను చూశాను. చాలా అద్భుతాలు జరుగుతాయి. పొట్టిగా ఉన్నవారు పెరుగుతారు, పొట్టిగా ఉన్న కాలు చక్కగా అవుతుంది. ఇలా చాలా అద్భుతాలు, సూచక క్రియలు వారి యొక్క మినిస్ట్రీలో నేను చూశాను. తర్వాత మంచి దైవజనుడు, నేను కొన్ని సంవత్సరాలు ఆరోగ్యం బాగలేక నేను ఇబ్బంది పడ్డాను. ఒకసారి నా స్నేహితుడు, నన్ను బాగా ప్రేమించుచున్న కొండలరావు గారు హైదరాబాద్లో ఉంటారు. వారికి నేను ఫోన్ చేసి ఆరోగ్యం విషయంలో చాలా కష్టపడ్డాను అనే విషయమును నేను చెప్పినప్పుడు వారు వెంటనే వెంటనే అక్కడ Harry Gomes గారికి ఫోన్ కలిపారు. ఒక్కసారి ప్రార్థన చేస్తారండి, వారు ప్రార్థన చేస్తే స్వస్థపరచు వరం, స్వస్థపరచు శక్తి దేవుడు వారికి ఇచ్చారు కాబట్టి మీరు మంచిగా అవుతారు సార్, మళ్ళీ నిలబడతారు సార్, మళ్ళీ మీరు సేవ చేస్తారు సార్ అని వారు నన్ను ఉత్సాహపరిచి అక్కడ ఏం చేశారంటే ఫోన్ కలిపారు. ఇది ఇప్పుడు ఒక సంవత్సరం ముందు జరిగిన ఒక సంభవం. ఫోన్లో భారముతో నా కొరకు ప్రార్థన చేశారు. ప్రభువా, జడ్సన్ గారు మళ్ళీ నిలబడాలి అని వారు ప్రార్థన చేశారు. ప్రార్థనలో ఏకీభవించాను, మేలు పొందాను.
కాబట్టి అందరికీ ఆశీర్వాదకరముగా ఉన్న ఒక గొప్ప దైవజనుని దేశం కోల్పోయింది, మనము కోల్పోయాం. కోల్పోయామంటే వారి యొక్క టైం గ్లోరీ, దేవునితో ఉండే టైం స్టార్ట్ అయింది, వారు అక్కడికి వెళ్ళారు. మనము వారి ద్వారా వినిన వాక్యము సత్యమును మనం పాటించి వారి యొక్క ఆత్మశాంతి కొరకు మనమందరూ దేవుని మార్గంలో నడిచి ఆ దేవుడు అప్పగించిన పనిని మనము కూడా చక్కగా చేసి ముగించాలి. ఎప్పుడు చూసినా లాస్ట్ వరకు సేవ సేవ సేవ, కూడిక కూడిక కూడిక, దాని మీదనే వారి యొక్క గురి ఉంటుంది. కాబట్టి వారి దగ్గర మనం ఏమి నేర్చుకున్నామో మనము కూడా దైవ కార్యమును చక్కగా చేసి ముగించాలని మనం కూడా నేర్చుకోవాలి. ఈ దినము ప్రత్యేకముగా వారి యొక్క ఫ్యామిలీ, వారి యొక్క మిసెస్ సతీమణి, పిల్లలు, మనవరాలు, వారందరికీ కూడా నా సంతాపం నేను తెలియజేస్తున్నాను. తర్వాత మీ దుఃఖంలో నేను కూడా పాలు పొందుచున్నానని ఈ మాటలు నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదుతో దేవుడు చెప్పాడు, సంతతి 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 కృప కొనసాగును అని. అలాగే వారి యొక్క బ్లెస్సింగ్ పిల్లలు పిల్లలు పిల్లల మీద తప్పకుండా కొనసాగుతుంది. దేవుని కృప ఈ సంతతితో ఉంటుందని నేను మీకు తెలియజేసి నా మాటలు నేను ముగించుకుంటున్నాను. ఆ ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, ఓదార్చునుగాక, మిమ్మల్ని బలపరుచునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ప్రభువా, మేము ఆ దైవజనుని కోల్పోయి దుఃఖంలో మేము ఉన్నాం. ప్రభువా ఓదార్చండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ కుటుంబమును ఓదార్చండి, పిల్లలను ఓదార్చండి, ధైర్యం వారికి దయచేయండి, ఆదరణ దయచేయండి, అడ్డు ఆటంకములు అన్నిటిని తొలగించండి, సేవ కొనసాగాలి, అన్ని విషయాల్లో మీరు బలపరచండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఒక్కరు భారమును ఒక్కరు భరిస్తూ అని బైబిల్లో ఉన్నది. మేము కూడా ఆ దుఃఖంలో పాలు పొందుతున్నాం, బ్లెస్సింగ్ ప్రకటిస్తున్నాం. ఆ ఫ్యామిలీకి ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, మాట్లాడండి, ముందుకు నడిపించండి. ఘనత మహిమ నీకే మేము చెల్లిస్తున్నాం. యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా దేవ ప్రభువా, నీ చెంతను సదా వసింపను నాకిష్టమో. ఏవైన శ్రమలు తటస్థమైనను నీ చెంత నుందును నా ప్రభువా. ప్రయాణ కొండను నాడవిలో నా ధ్రువం చీకటి కమ్మినను నిద్రించు చుండంగా స్వప్నంబు నందునా నీ చెంత నుందును నా ప్రభువా.